హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. లాంగ్ వీడియో పెట్టట్లేదు అంటున్నారు, బ్లాగ్స్ పెట్టరామా అని కూడా కామెంట్ల ద్వారా అడుగుతున్నారు. పెట్టట్లేదండి, ఈ మధ్య కుదరట్లేదు, పెట్టట్లేదు. నా అంటే షార్ట్లన్నా షేర్ చేస్తున్నా కదా, అదే సంతోషం అండి నాకైతే. ఆ షార్ట్లన్నా షేర్ చేసుకోగలుగుతున్నాలే, లాంగ్ అంటే ఇక చేయలేకపోతున్నానని చెప్పి చిన్నగా ఒక నిమిషం పాటు షార్ట్లు అనేది తీసి మీకు షేర్ చేస్తున్నాను, అదే సంతోషం అండి. ఈ వీడియోలన్నా మీకు షేర్ చేసుకోగలుగుతున్నా కదా అని చెప్పి ఇక అది లాంగ్ వీడియో అయితే తీయలేకపోతున్నాను. మీరు అందరూ అడుగుతున్నారు కదా, లాంగ్ వీడియో కూడా తీసి షేర్ చేద్దాంలే అనుకుంటున్నాను. అయితే ఈ విషయం కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటేనండి, ఇది అందరూ తెలిసిన విషయమే, తెలియదని కాదు. కాకుంటే చాలా మంది మర్చిపోయిన వాళ్ళు కూడా ఉండారండి. ఆవిరి పట్టుకోవడానికి బద్ధకంగా బద్దకిచ్చే వాళ్ళు ఉండారు. నిజంగా చెబుతున్నా, ఎవరైనా సరే ఫీల్ అయినా నాకు బాధ లేదు. ఎందుకని అంటున్నారా, ఎందుకని రా మాట్లాడుతున్నామంటే, అవునండి, బద్దకిచ్చి ఆవిరి పట్టుకోకుండా మెల్లకుండా ఉండేవాళ్ళు కూడా ఉండారు, ఉండారండి, చాలా మంది ఉండారు. మనం ఆవిరి పట్టుకుంటే ఎంత బాగుంటుందో తెలుసండి, ఎంత రిలీఫ్గా ఉంటుందో. ఇప్పుడు నేను మీకు ఇక్కడ నేను కాగబెట్టుకొని నీళ్ళు కాగబెట్టుకొని ఆవిరి పట్టుకుంటున్నాను. ఒకసారి తీసినాక ఆవిరి పట్టుకొని తీసినాక చూడండి మీకు ఎలా అనిపించిద్ది ఒకసారి. నిజంగా అండి చాలా చాలా బాగా అనిపించిద్ది. అయితే నేనైతే ముందు వేడి నీళ్ళు అయితే బాగా వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని దాంట్లో ఒక చెంచా పసుపు, ఒక గుప్పెడు తులసాకులు, కొంచెం జెండు బామ్ వేసుకొని అరగంట సేపు ఆవిరి పట్టుకున్నానండి. నేను రెండు రోజులు పెట్టి ఆవిరి అయితే పట్టుకుంటున్నాను. రెండు రోజులు పెట్టి ఆవిరి పట్టుకుంటుంటే నాకు నెత్తి మీద నుంచి పెద్ద బండరాయి తీసేసినంత ఫీలింగ్ కలిగిందండి. అంత బాగుందండి నిజంగా. ఇక అది కదండి నేనైతే చెప్పాలనుకున్నది. పెద్దోళ్ళు చెప్పిన మాట సద్దన్న మూట. పెద్దోళ్ళు చెప్పింది ఎప్పుడైనా మంచిదేనండి. పెద్దోళ్ళు చెప్పింది ఏదో ఒకటి దానికి మంచి ఉంటేనే చెప్తారు, దానికి ఒక కారణం ఉంటుంది కూడా వాళ్ళు చెప్పిన దాంట్లో. మనం కూడా పాటిస్తూ ఉండాలండి. మనం పాటిస్తేనే కదండి మన పిల్లలకు తెలిసేది, మన పిల్లలకు తెలిస్తేనే కదండి వాళ్ళ పిల్లలకు తెలిసేది. అవునా కదా? అవును కదా. ఇక అది నేను చెప్పాలనుకుంది అయితే అంతేనండి. నాకైతే చాలా చాలా రిలీఫ్గా అనిపించింది. అది చూడండి ఒకసారి, అరగంట సేపు తర్వాత ఆవిరి పట్టుకొని దుప్పటి అనేది తీసేసినాక చెమట చూసారా, అసలు నేను వేసుకున్న జాకెట్ కూడా తడిసిపోయింది అనమాట. నాకు అంత చెమట పోసింది. అసలు మొహం మీద చూడండి చెమటలు ఎట్లా కారిపోతుంది, బొట్లు బొట్లు పడిపోతుంది చెమట, అంత చెమట వచ్చేసిందండి. నేను రెండు రోజులు పెట్టి ఆవిరి పట్టుకుంటుంటే నాకు చాలా, అంటే నాలుగు రోజులు పెట్టి నేను బాధపడుతున్నా కదా, రెండు రోజులు అయితే నేను ఆవిరి పట్టుకున్నాను, నాకు చాలా రిలీఫ్ అనిపించిందండి. ఇక ఇక అదండి, ఇప్పుడైతే నాకు పర్లేదు, తగ్గింది కూడా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకో రెండు రోజులు అయితే ఆవిరి పట్టుకుంటానండి. కొంచెం తగ్గినా అనిపించినా ఇంకో రెండు రోజులు ఆవిరి పట్టుకుంటాను, ఇబ్బంది ఏమని చెప్పండి. ఇప్పుడు చలికాలమే కదా, ఎలాగైనా ఇంకో రెండు రోజులు ఆవిరి పట్టుకుందాం అనుకుంటున్నాను. ఇలానే మనం తులసాకులు వేసుకొని, పసుపు వేసుకొని, కొంచెం జెండు బామ్ వేసుకొని వేసుకొని చేసి ఆవిరి పట్టుకుంటే చాలా మంచిదండి. అయితే ఇక్కడ చాలా వరకు అంటే పసుపును జెండు బామ్ వేసుకొని పెట్టుకు ఆవిరి పెట్టుకుంటారండి. తులసాకుల్లో వేసుకుంటే కా దానికి లాభం కూడా చెప్తాను. ఏంటంటే తులసాకులు వేసుకొని మనం ఆవిరి పిలిస్తే ఇంకా బాగా రిలీఫ్ అనిపించిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే తులసాకులు మంచిది అంటారు కదా అని చెప్పి నేను పసుపును జెండు బామ్ వేసి కలిపినాక తులసాకులు వేసి ఆవిరి పట్టుకుందాము, తులసాకులు చాలా మంచిది అంటున్నారని చెప్పి తులసాకులు వేసేసి మూత పెట్టేసి ఎమ్మటే ఇక దుప్పటి ముసుగేసేసి మూత తిత్తాను అనమాట. అసలు ఎంత మంచిగా వచ్చిందోనండి వాసన, భలే అనిపించింది. మనం పొద్దున్నే తులసమ్మ దగ్గర పూజ చేయమనేది కూడా అందుకేనండి. పొద్దున్నే మనకు తులసమ్మ అనేది ఆ స్మెల్ అనేది వదిలిపెడతా ఉంటుందంట, చెట్టు దగ్గర అంత బాగా వచ్చిందంట వాసన. ఆ వాసన పీల్చుకున్నా చాలా మంచిదని చెప్పి పొద్దున్నే తులసమ్మ దగ్గర పూజలు చేయమంటారు. ఊరకనే కాదు, పెద్దవాళ్ళు చెబితే ఏదో ఒకటి ఒకటి కారణం ఉంటుంది. ఆ కారణాన్ని బట్టే మనం వాళ్ళు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మనం ఫాలో అవుతూ ఉండాలి అంతే. ఇక చేసేది ఏం లేదు, చేసేది ఏం లేదు కదండి, చేస్తానే ఉండాలి కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను.